గన్నుతో కాల్చడం తెలుసు, అలాగే కత్తితో నరకడం కూడా తెలుసు అంటున్న ఓజస్ గాంభీరా. ఓజస్ గాంభీరా అంటే ఎవరో అనుకోకండి, ఓజీ సినిమాలో మన పవన్ కళ్యాణ్ గారు ప్లే చేస్తున్న క్యారెక్టర్ పేరు ఓజస్ గాంభీరా అనమాట. అయితే ఇప్పుడు ప్రజెంట్ ఓజీ సినిమాకి సంబంధించిన షూటింగ్ అయితే జరుగుతుంది. ఈ స్కెడ్యూల్లో ఒక అదిరిపోయే ఫైట్ సీక్వెన్స్ అయితే మన కెవిన్ కుమార్ మాస్టర్ అయితే కొరియోగ్రఫీ అయితే చేస్తున్నాడు. కెవిన్ కుమార్ అంటే గతంలో జైలర్, అలాగే ప్రజెంట్ పెద్ది ఓజీ సినిమాలకైతే ఆయన అయితే పనిచేస్తున్నాడు అనమాట. నిజంగా ఈ ఫైట్ అయితే నెక్స్ట్ లెవెల్లో అయితే ఉండబోతుంది. దీనికి సంబంధించి నిన్నే అనుకుంటా, నిన్న కెవిన్ కుమార్ గారు ఒక ఫోటోనైతే పోస్ట్ చేశాడు. ఒక కత్తినైతే పట్టుకుని ఓచకోతకైతే రెడీ అవ్వండని ఆయన అయితే ఫోటోనైతే పోస్ట్ చేశాడనమాట. నిజంగా ఓజీ సినిమా అనేది పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్కి ఒక మెమరబుల్ సినిమా లాగైతే మిగిలిపోబోతుంది. దీంట్లో ఎటువంటి డౌట్ అయితే లేదు. ఇంకా గతంలో తమనన్న అయితే ఒక మాట అయితే ఇచ్చాడు. అదేంటంటే ఎప్పుడైతే ఓజీ సినిమా షూటింగ్ స్టార్ట్ అయ్యి పవన్ కళ్యాణ్ గారు సెట్స్లోకి అడుగు పెడతారో అప్పుడు ఈ సినిమాకి సంబంధించిన ఫస్ట్ సింగిల్ ఉంది కదా, ఫైర్ స్ట్రోము, దాన్ని అయితే రిలీజ్ చేస్తామన్నాడు. అయితే ఈ రిలీజ్ ఎందుకు ఆగిందంటే హరిహర వీరమల్లు సినిమా అప్డేట్స్ అయితే మొన్నటి వరకు అయితే వచ్చినాయి కదా, దానికోసం అయితే ఈ అప్డేట్స్ అయితే ఆపారు. హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ అయిన తర్వాతే ఓజీ ఫస్ట్ సింగిల్ అయితే రిలీజ్ అయింది. సరే, ఓజీ సినిమా గురించి చెప్పావు, బానే ఉంది, అది ఆల్రెడీ మేము చూసాం, మాకు కూడా ఆ ప్రాజెక్ట్ మీద చాలా ఎక్సైటింగ్ గా ఉంది. అందులోనూ గన్నులతో కాల్చుకోవటం అంటున్నావు, కత్తితో నరుక్కోవటం అంటున్నావు, ఊచకోత అంటున్నావు, అంతా బానే ఉంది. మరి హరిహర వీరమల్లు సినిమా ఎప్పుడు రిలీజ్ అయిద్దని మీకైతే డౌట్ అయితే రావచ్చు. మరొక 2-3 రోజులు ఆ సినిమాకి సంబంధించిన ఇంకొక రిలీజ్ డేట్ అయితే మన ముందుకైతే రాబోతుంది. ఇంకా చాలా మంది ఆఫ్లైన్ ఫ్యాన్స్కి అయితే సినిమా పోస్ట్ పోన్ అయింది అన్న విషయం అయితే తెలియదు అనమాట. దానికి ఒక కారణం కూడా ఉంది. ఎందుకంటే అఫీషియల్గా ప్రొడక్షన్ హౌస్ వాళ్ళైతే దాన్ని అయితే ఇంకా అఫీషియల్గా అయితే ప్రకటించలేదు. కానీ ఈ న్యూస్ని స్లోగా పాస్ చేస్తున్నారనమాట. ఎందుకంటే ఒకేసారి చెప్తే ఫ్యాన్స్ అయితే హట్ అవుతారు కాబట్టి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా జనాల్లోకి అయితే వదులుతున్నారు. కానీ ఆఫ్లైన్లో ఉన్న ఫ్యాన్స్కి అయితే చెప్పండి, పాపం చాలా మంది ఇప్పటికే థియేటర్స్ దగ్గర బ్యానర్స్ అయితే వేపిచ్చేసి అప్పుడే కట్టేస్తున్నారు అనమాట. సినిమా అయితే జూన్ 12వ తారీఖు అయితే రిలీజ్ అవ్వట్లేదు. ఆల్రెడీ అమెరికాలో ప్రీ సేల్స్ అయితే జరిగినాయి కదా, రీఫండ్ అయితే వచ్చేస్తుంది. కాబట్టి సినిమా జూన్ 12 నుంచి వేరే డేట్కి అయితే పోస్ట్ పోన్ అయింది. మీ ఆఫ్లైన్లో ఉన్న ఫ్యాన్స్కి అయితే కొంతమందికి అయితే చెప్పండి, అందరికీ ఇదైతే ఇంకా రీచ్ అవ్వలేదు, కొద్దిగా అందరికీ చెప్పండి. ఇలా చెప్పండి అని నేను ఎందుకు చెప్తున్నానంటే నాకేమీ రాదనమాట. కానీ బ్యానర్లకి కటౌట్లకి వీళ్ళందరూ అడ్వాన్సులు ఇచ్చేసి అయితే ఉంటారనమాట. ఆ అడ్వాన్సులు ఏవి కూడా వాళ్ళైతే వీళ్ళకైతే తిరిగి అయితే ఎవరో, ఇంకా ఈ గ్యాప్లో కూడా ఇచ్చేసే వాళ్ళు అయితే చాలా మంది అయితే ఉంటారు. వాళ్ళు కొన్ని రోజులు ఆగుతారు, వాళ్ళ డబ్బులు సేవ్ అవుతాయి అనే తాపత్రయంతోనే నేనైతే చెప్తున్నాను అనమాట. కాబట్టి దీన్ని అయితే స్ప్రెడ్ అయితే చేయండి. అలాగే క్లాస్లో మరి దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.